సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా బీసీ స్టూడెంట్స్ కార్యాలయం నందు రాష్ట్ర అధ్యక్షులు పుల్లిపాయల శంకరయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలు ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షులుగా మహిళలను పెట్టినారని స్వాగతిస్తున్నాం. కానీ రెండు పార్టీల్లో బీసీ మహిళలకు ప్రాధాన్యత ఏది? మహిళా రిజర్వేషన్ బిల్లులో బీసీ మహిళకు ప్రాధాన్యత శూన్యం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువ కాలం పరిపాలించి కాంగ్రెస్ పార్టీ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించలేదు. బీసీ అభివృద్ధికి చేసిందేమీ లేదు. కనుక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిని చేపట్టిన షర్మిలమ్మ మీ పార్టీ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తుందా? ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణం చేయకుండా చేయగలరా? మీరు ఏ హామీ ఇవ్వగలరో తెలియజేయండి. రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీలో చేరిన మీరు రాష్ట్ర ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వగలరో ముక్కుసూటిగా తెలియజేయండి షర్మిల అని ప్రశ్నించారు. తదనంతరం సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎం ఆంజనేయులను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో K Dayakar, K Jayaramaraju, A Murali, K Senthil Kumar, M Akash, Srinu తదితరులు పాల్గొన్నారు.
సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈరోజు ఎం ఆంజనేయులు గారిని నియమించడం జరిగింది. ఈయన జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించి కమిటీలు వేయడం కానీ, బీసీ కమిటీలు, మహిళా కమిటీలు, అన్ని కమిటీలు కూడా వేయుటకు ఈరోజు నుంచి అతనికి ఉత్తర్వులు ఇస్తున్నాను. అదేవిధంగా బీసీలమైన మేము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం కాబట్టి కేంద్రాన్ని అధిక శాతం పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విడగొట్టి బీసీలకు ఎంతో ద్రోహం చేసింది. రాష్ట్ర ప్రజలకు కూడా తీరని అన్యాయం జరిగింది. కాబట్టి ఇప్పుడు షర్మిలమ్మ గారు రాష్ట్ర అధ్యక్ష పదవిని చేపట్టారు, స్వాగతిస్తున్నాం. కానీ మాకేందంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తుందా, లేక రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తుందా, రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలన్నీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వ సంస్థలుగానే పెడుతుందా, ఇలాంటి హామీలు. అదేవిధంగా చట్టసభలో బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తుందా, ఇలాంటి అంశాల మీద మాకు ఒక కరెక్ట్ అయిన హామీ ఇవ్వవలసిందిగా మేము షర్మిలమ్మ గారిని కోరుచున్నాం. అదేవిధంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పగ్గాలు చేపట్టిన మన బీసీ మహిళలకు లేకుండా ఈ యొక్క అగ్రకులాలకే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఇచ్చింది. మరి బీసీ మహిళకు ఎలాంటి ప్రాధాన్యత లేదు భారతీయ జనతా పార్టీలో. మహిళా బిల్లులో బీసీ మహిళలకు తీవ్ర అన్యాయం జరిగింది. అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఎందుకు కల్పించకూడదు? అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసైనా కూడా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించవచ్చుదా? ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ అనేక పథకాలు అమలు చేస్తున్న భారతీయ జనతా పార్టీ అదేవిధంగా బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం, ఈ యొక్క కులగణన చేపట్టడం ఎందుకు చేయలేదని మేము ఈరోజు సూటి ప్రశ్న భారతీయ జనతా పార్టీకి. అదే కానీ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ వెంటనే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తే రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చేదానికి బీసీలు అందరూ కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి తెలియజేస్తున్నాం.